శ్రీ గంగాష్టకమ్. భగవతి భవలీలామౌళి మాలే తవాంభః కణమణం పరిమాణం ప్రాణినో యే స్పృశంతి అమరనగర నారీ చామర గ్రాహిణీనాం విగత కవి కళంకాతంక మంకే లుఠంతి. బ్రహ్మాఖండయంతి హరశిరసి జటావల్లి ములాసయంతి స్వరోకాదాపతంతి కనకగిరిగుహా గండశైలాత్ స్ఖలంతి క్షోణీపృష్టే లుఠంతి దురితచయచమూర్నిర్భరం భర్త్సయంతి పాథోధిం పూరయంతి సురనగర సరిత్ పావనీనః పునాతు. మజ్జగన్మాతంగ కుంభచ్యుతమద మదిరామోదమత్తాళి జాలం స్నానై సిద్ధాంగనానాం కుచయుగ నిగళత్కుంకుమాసంగపింగం సాయం ప్రాతుర్మునీనాం కుశకుసుమచయచ్ఛన్నతీరస్థనీరం పాయానో గాంగమంభః కరికరమకరాక్రాంత రంహస్తరంగం. ఆదావాది పితామహస్య నియమవ్యాపారపాత్రే జలం పశ్చాత్పన్నగశాయినో భగవతః పాదోదకం పావనం. భూయశ్శంభుజటాలిభూషణ మనిర్జహ్నూర్మహర్షేరియం కన్యాకల్మషనాశినీ భగవత్ భాగీరథీ పాతు మాం. శైలేంద్రాదవతారిణి నిజజలే మచ్చిజ్జనోత్తారిణి పారావార విహారిణి భవభయశ్రేణి సముచ్చారిణి శేషాంగైరనుకార్ణిహర శిరోవల్లీ దళాకారిణి కాశీ ప్రాంత విహారిణి విజయతే గంగా మనోహరిణి.
కుతో వీచి వీచిస్తవ యది గతాలోచన పథం త్వమాపితాపీతాంబరపుర నివాసం వితరసి. త్వదుత్సంగే గంగే పతతి యది కాయస్తనుభృతాం తదా మాతశ్చాతక్రీతవ పదలాభోప్యతి లఘుః. భగవతి భవతీరే నీరమాత్రాశనోహం విగత విషయతృష్ణః కృష్ణమారాధయామి. సకలకతిశభంగే స్వర్గసోపానసంగే తరళుతర తరంగే దేవి గంగే ప్రసీద. మాతార్జాహ్నవి శంభుసంగమిళితే మౌలౌ నిధాయాంజలిం తత్తీరే వపుషోవసాన సమయే నారాయణాంఘ్రిద్వయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణప్రయాణోత్సవే. భూయాద్భక్తిరవిచ్యుత హరిహర అద్వైతాత్మిక శాశ్వతీ. గంగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతో నరః సర్వపాప వినిర్ముక్తః సన్ విష్ణులోకం స గచ్చతి.
దయచేసి మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.